హాయ్ ఫ్రెండ్స్, మనము పోట్లీ బటన్స్ కుట్టడం కూడా డబుల్ పాదం మీద కుట్టొచ్చు అనే వీడియో చూద్దామా? చాలా మందికి సింగిల్ పాదమే పెట్టుకోవచ్చేమో, డబుల్ పాదం మీద కుట్టరాదు అనుకుంటారు కదా. డబుల్ పాదం మీద కూడా మనం పోట్లీ బటన్స్ పెట్టుకోవాలి. ఇన్విజిబుల్ పోట్లీ బటన్స్ ఎలా కుడుతున్నానో చూడండి. మనం ఖర్చు ఎంత వదిలి పెడతామో అంత ఫస్ట్ మీకు తెలియకపోతే మార్క్ చేసుకోండి. ఇలాగా ఈ పాయింట్స్ కూడా మార్క్ చేసుకోండి. ఇది షోల్డర్ అతక పెట్టేస్తాం కాబట్టి ఈ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇదిగోండి, ఇలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ పెట్టేసి ఇలా కుట్టుకుంటూ వచ్చి ఈ బె ఈ బాల్ దగ్గరకు వచ్చేసరికి మనం టెన్షన్ మీదకి లేపి మనం కుట్టు రెడీ చేసుకున్న బటన్స్, ఇది రెడీ చేసుకున్న థ్రెడ్ ఉంటుంది చూడు, అక్కడ కుట్టు పడే విధంగా చూడాలి. ఈ పాదం అనేది బాల్ మీద పడితే ఏం కాదు. ఇగో ఇలాగా ఇలా రెడీ కావాలి. ఇగో మళ్ళీ పెట్టేసుకుని మళ్ళీ లేపాలి, టెన్షన్ లేపి కూర్చోబెట్టాలి ఆ ప్లేస్కి వచ్చేసరికి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.